కావ్య అప్పులు ఉదయాన్నే వాకింగ్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కనకం వస్తుంది. అమ్మ కావ్య, అప్పు మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళకు ఇంకా చిన్నపిల్లల్లాగానే కనిపిస్తున్నారు. అలాంటిది మీరు ఇప్పుడు మరో ప్రాణానికి జన్మనివ్వబోతున్నారని, తల్లులు కాబోతున్నారని వింటుంటే నా మనసంతా ఆనందంతో నిండిపోతుందని కనకం అంటుంది. అమ్మ, ఇంత పొద్దున్నే పంతులు గారిని వెంట పెట్టుకుని ఎందుకు వచ్చావు అని కావ్య కనకాన్ని అడుగుతుంది. ఇంకెందుకు వస్తానమ్మా, మీకు నెలలు నిండాయి కదా, మిమ్మల్ని మన ఇంటికి తీసుకెళ్లాలని ఉంది. నా చేతులతోనే మీకు పురుడు పోయాలని, మిమ్మల్ని అపురూపంగా చూసుకోవాలి. అందుకే మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి మంచి ముహూర్తం అడగడానికి పంతులు గారిని తీసుకుని వచ్చానని కనకం చెప్తుంది. అమ్మ వచ్చింది నా కన్నతల్లే అయినా ఇక్కడ అత్తయ్య నన్ను నా తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారని అపర్ణ వైపు చూస్తూ అంటుంది కావ్య. నా కోడలు బంగారం, కనకం తనని నేను కాక ఇంకెవరు చూసుకుంటారని అపర్ణ అంటుంది. అందరూ మాట్లాడుతుంటే అప్పు మాత్రం మౌనంగా ఉంటుంది. ధాన్యలక్ష్మి అలిగి, ఏంటప్పు, నీ అక్క వాళ్ళ అత్త గురించి అంతలా చెప్పింది, నువ్వేమో మౌనంగా ఉన్నావు, అంటే నేను నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా అని అడుగుతుంది. అప్పు కంగారుగా, అయ్యో లేదత్తయ్య, అక్క తన మనసులో మాటను బయటకి చెప్పగలిగింది, నేను మాత్రం చెప్పలేకపోయాను అంతే అని చెప్తుంది. అవును కనకం, ఇలా సడన్గా వచ్చావు, అందులోనూ పంతులు గారిని వెంట పెట్టుకుని రావడం ఏంటి, ఏమైనా విశేషమా అని ఇందిర అడుగుతుంది. అవునమ్మా, అమ్మాయిలిద్దరికీ నెలలు నిండాయి కదా, అందుకే ముహూర్తం అడిగి నా కూతుళ్ళని పురిటికి మా ఇంటికి తీసుకుని వెళ్దామని వచ్చానని కనకం సమాధానమిస్తుంది. కళ్యాణ్ కాస్త నిరాశగా చూస్తూ ఉంటే, అప్పు డెలివరీ ఇక్కడ జరగదా, మా ఇంట్లోనే ఉంటే బాగుంటుంది కదా అత్తయ్య అని అడుగుతాడు. స్వప్న మధ్యలో అందుకుంటూ, అదేంటి కళ్యాణ్ అలా అడుగుతావు, ఏ ఆడపిల్లకైనా సరే తొలికాన్పు తన పుట్టింట్లోనే జరగాలని కోరుకుంటుంది, అది మన ఆచారం కూడా అని చెప్తూ ఉంటుంది. ఇక అపర్ణ బాధగా, నిజమే కనకం, కానీ మా కోడలిద్దరూ ఒక్కసారిగా ఉన్న పళంగా పుట్టింటికి వెళ్ళిపోతారంటే మనసుకు చాలా బాధగా ఉంది, ఇల్లు వెల్తిగా అనిపిస్తుంది అని అంటుంది. ఇంకా ఇందిరాదేవి మాట్లాడుతూ, అవునమ్మా, వీళ్ళిద్దరూ మా కళ్ళెదుటే ఉంటే ఆ ధైర్యమే వేరు, పిల్లలిద్దరూ కొన్నాళ్ల పాటు మా ఇంట్లోనే ఉండాలని మా అందరి కోరికని కనకానికి చెప్తుంది. అయితే శ్రీమంతం అయ్యాకే నా కూతుళ్ళని తీసుకుని వెళ్తానని కనకం చెప్పడంతో అందరూ సంతోషిస్తారు. దాంతో రాజ్ కళ్యాణ్లు శ్రీమంతం ఏర్పాట్ల కోసం ప్లాన్ చేస్తుంటారు. Thanks for watching.